Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వర్క్ ఫ్రమ్ హోమ్. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ అని ఒక కొత్త ఆప్షన్ అయితే వచ్చిందన్నమాట. దానికి సంబంధించి ఈ రోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే చాలా మందికి గతంలో ప్రభుత్వం అయితే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే నిర్వహించింది. కొంతమందికి మాన్యువల్గా జరిగింది, కొంతమందికి అసలు వాళ్ళు పాల్గొనకుండానే సర్వే అయిపోయింది. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తప్పిచ్చారు. అంటే టెన్త్ అయిన వాళ్ళు అంటే టెన్త్ వరకు చదివాము అని చెప్పారు, కానీ టెన్త్ అయిందో లేదో మాది క్వాలిఫికేషన్ టెన్త్ అని చెప్పారు. అలాగే డిగ్రీ అవ్వకుండానే డిగ్రీ అని చెప్పారు, ఇంటర్ అవ్వకుండానే ఇంటర్ అని చెప్పారు. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ సర్వే నిర్వహిస్తున్నారా లేదా, వాళ్ళ లిస్ట్ వచ్చిందా లేదా, అలాగే లిస్టు అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరికి చెయ్యాలి, మీరు సెలెక్ట్ అయ్యారో లేదో అన్నది ఎలా తెలుసుకోవాలి, అసలు మనకి తెలిసే అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే మనం మాన్యువల్గా మళ్ళీ మనం వెళ్ళి సచివాలయం కనుక్కోవాలా, అలాగే మీకు ఫోన్స్ వస్తున్నాయా, ఇంకా దీనికి జాబ్ ఏముంటుంది, శాలరీ ఎంత ఉంటుంది, అలాగే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే నిర్వహించిన తరువాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఆ నెక్స్ట్ ప్రాసెస్ గురించి మనం ఎలా తెలుసుకోవాలి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, Meeseva madam channel అండి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ అయితే హైప్ అని పెట్టిందండి. ఎవరికైనా హైప్ అని ఆప్షన్ వస్తే దాని మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్, చాలా మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ గతంలో జరిగిన సర్వే సరిగ్గా లేదు, అంటే గవర్నమెంట్ దృష్టికి సరైన అవగాహన రాలేదన్నమాట అండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరికి ఉందని చేశారు. అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలకు ప్రతి ఒక్కరికి సర్వే అనేది నిర్వహించారు. సో దానివలన సరైన అవగాహన లేకపోవడం వలన దీనికి సంబంధించి రీసర్వేని అయితే కనుక కండక్ట్ చేశారు. దానికి డిగ్రీ అని పెట్టడం అయితే జరిగింది అన్నమాట అండి. అంటే క్వాలిఫికేషన్ డిగ్రీ అని పెట్టడం జరిగింది. అందుకే డిగ్రీ వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అయితే కనుక చేస్తున్నారు. ఆ డిగ్రీకి సంబంధించి మీకు డాక్యుమెంట్స్ కూడా అడుగుతున్నారు. మీ టెన్త్ క్లాసు, అలాగే డిగ్రీ డిగ్రీ ఎక్కడ చేశారు ఏంటని. మొదటగా అయితే కనుక మీకు ఓటీపీతో స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పమంటారు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ వేసిన తర్వాత దానికి ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి వేయమంటున్నారు, ఈమెయిల్ ఐడి చెప్పమంటున్నారు. ఈమెయిల్ ఐడి చెప్పిన తర్వాత ఈమెయిల్ ఐడికి ఓటీపీ అస్సలు రావట్లేదండి. దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనేమాట. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి చేద్దామని వెళ్తే అసలు ఓటీపీ రాలేదు. నేను వన్ అవర్ వెయిట్ చేశాను, రాలేదు మాట అండి. సో మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈమెయిల్ ఐడి ఓటీపీ కంపల్సరీ కాదు, ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్. ఎందుకంటే ఈమెయిల్ ఐడికి సరిగ్గా ఓటీపీ అన్నది రాకపో రాకపోవడం వల్ల ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి ఈ ఈమెయిల్ ఐడిని తీసేయడం అయితే జరిగింది మాట అండి. ఓన్లీ ఇప్పుడు మొబైల్ ఓటీపీ ఉంటే సరిపోతుంది. అలాగే మీ ఫోటో తీస్తారండి. ఒకవేళ ఫోటో అవ్వకపోతే అప్పుడు మళ్ళీ వాళ్ళకి ఏంటంటే చాలా మందికి ఫోటో తీసుకోవట్లేదు, లైవ్ ఫోటో మాట అండి. మా ఇంట్లో కూడా తీసుకోలేదు అన్నమాట. తీసుకోకపోవడం వల్ల ఏం చేస్తారంటే అప్పుడు బయోమెట్రిక్ కాకుండా ఓటీపీ ద్వారాగా వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఓటీపీ వేసి చేశారన్నమాట అండి. సో ఇలాగ ఆప్షన్ ఉందన్నమాట అండి. సో ఈమెయిల్ అన్నది మీరు ఇష్టమైతే ఇవ్వచ్చు, ఓటీపీ వస్తే ఓకే, లేకపోతే వితౌట్ ఈమెయిల్ ఐడితో కూడా మీరు ఇవ్వచ్చు, వితౌట్ ఈమెయిల్ ఐడితో కూడా మీరు ఇవ్వచ్చు అన్నమాట అండి. సో ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ గ్రూప్ ఏంటి, ప్రత్యేకించి మీ గ్రూప్ చెప్పాలన్నమాట అండి. మీరు డిగ్రీలో ఏ గ్రూప్ చేశారు అని, ఏ కాంబినేషన్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు సో మెనీ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు బీఎస్సీలోని ఎన్నో రకాల కాంబినేషన్లో, బీఏలో ఎన్నో రకాల కాంబినేషన్, బీకామ్లో కూడా మీ కాంబినేషన్ కరెక్ట్గా అక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట అండి. అలా సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు పాసింగ్ ఆఫ్ ఇయర్, అలాగే మీ యూనివర్సిటీ ఏంటి, మీ కాలేజ్ ఏంటి, డేట్ ఆఫ్ పాసింగ్ ఏంటి, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ డిగ్రీ సర్టిఫికేట్ చూసి మీరు చెప్పాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి ఆ డిగ్రీ సర్టిఫికేట్ని ఫోటో తీసుకొని వాళ్ళు అప్లోడ్ కూడా చేయడం జరుగుతుంది అన్నమాట అండి. సో ఇదైతే కంపల్సరీ అన్నమాట. మరి చాలామంది ఏంటంటే టెన్త్ క్లాస్ చదువున్నారు, కానీ ఇప్పుడు ఏంటంటే సర్వేలోని ఇంకో కొత్త ఆప్షన్ అంటే tenth, inter, I T I, degree, P G, P H D వీళ్ళందరికీ కూడా ఇచ్చారన్నమాట అండి. సో వీళ్ళందరూ కూడా అయితే డిగ్రీ నుంచి మాత్రమే వాళ్ళ సర్వర్ నెక్స్ట్ ప్రాసెస్ అన్నది జరుగుతుంది అన్నమాట. డిగ్రీ వరకు అంటే ఇంటర్, టెన్త్, IT వీళ్ళు చేసిన వాళ్ళకి అక్కడ వరకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వరకు వీళ్ళకి ప్రొసీజర్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ అవ్వట్లేదు అనమాట, అంటే సగమే అవుతుంది అన్నమాట అండి. టెన్త్, ఇంటరు, ఐటీఐ అలాగే డిప్లొమా వాళ్ళకి కూడా కంప్లీట్ అవుతుంది అన్నమాట అండి. సో ఈ మూడు టెన్త్, ఇంటర్, ఐటీఐ వరకు అంటే వొకేషనల్గా నార్మల్గా చేసిన వాళ్ళు ఎవరికైనా సరే, అలాగే మీరు అన్నారు చాలామంది డిఎడ్ చేశాను అంటున్నారు, వీళ్ళందరికీ కూడా కొంతవరకునే అవుతుంది. అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సెలెక్ట్ సెలెక్ట్ చేసినంత వరకు అవుతుంది. ఆ తర్వాత సబ్మిట్ అన్నది నెక్స్ట్ ఆప్షన్ రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సర్వే మెయిన్ ఫోకస్ అంతా కూడా డిగ్రీ వరకు ఉంది, డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఇలా మాట అండి, వీళ్ళందరికీ ఉందన్నమాట అండి. సో అందు గురించి అని అంటే మీరు కూడా సర్వేలో పాల్గొనవచ్చు, కానీ కంప్లీట్ అవుతూ సగం వరకే అవుతుందన్నమాట అండి. సో మరి ఇక్కడ వరకు అయిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ అన్నది ఈ సర్వే కంప్లీట్ అయిన తర్వాత మేబీ మీకు రావచ్చేమోనండి. సో అందుకే అంతవరకు వెయిట్ చేయండి, కానీ సర్వే మాత్రం కంపల్సరీ చేయించుకోండి. సో ఇది ఇంతవరకు వచ్చిందన్నమాట అండి. దీని తర్వాత మీరు డిగ్రీ చేశారు, డిగ్రీ చేసిన తర్వాత తప్పుగా ఇచ్చిన వారైతే కనుక కంపల్సరీ దాన్ని సరి చేసుకోండి. ఎందుకంటే డిగ్రీ అవ్వకుండానే సెకండ్ ఇయర్ చేసి డిస్కంటిన్యూ చేసి ఉంటారు ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, కానీ డిగ్రీ అని చెప్పేసి ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్ ఉంటేనే అది వ్యాలిడ్ అవుతుందండి. సర్టిఫికెట్ లేకపోతే అది వ్యాలిడ్ కాదు అన్నమాట. ఇంటర్ పోయిందనుకో, ఒకటి రెండు సబ్జెక్టులు ఉన్నాయనుకో, మాకు ఇంటర్ పాస్ అయిపోయిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు గతంలో, చాలా మంది ఉన్నారండి, చాలా మంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది సర్టిఫికెట్ ఉంటేనే ప్రాసెస్ అవుతుందని నెక్స్ట్ ప్రాసెస్, లేకపోతే అవ్వదన్నమాట. మీ మెయిన్ ఏంటంటే మీరు ఎప్పుడు పాసింగ్ ఆఫ్ ఇయర్ని బట్టి మీ క్వాలిఫికేషన్ ఏంటన్నది అక్కడ మీరు డిసైడ్ చేస్తారన్నమాట అండి. అలాగే చాలా మంది ఏంటంటే ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు. మెయిన్ ఏంటంటే జాబ్ ఫోకస్ అంతా కూడా ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు second year degree, second year B Tech third year చేసిన వాళ్ళు, బీటెక్ ఫోర్త్ ఇయర్ చేసిన వాళ్ళు, ఇలా చాలా మంది అంటే ఫస్ట్ ఇయర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో అలాంటి వాళ్ళందరికీ కూడా పర్సూయింగ్ కంప్లీటెడ్ అని అడుగుతుంది అనమాట. పర్సూయింగ్లో పెట్టి మీరు సర్వే చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాబోతున్న అంటే టెక్నాలజీకి ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక వీళ్ళు పర్సూయింగ్లో పెట్టి చేసుకోవచ్చు మాట అండి. అప్పుడు వాళ్ళకి మార్క్స్, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఏది అడుగుతుంది అంటే కనుక వాళ్ళు ముందు సెమిస్టర్ కానీ వాళ్ళ ముందు ఇయర్ కానీ ఎంత పర్సంటేజ్ పర్సంటేజ్ వచ్చిందో అది వాళ్ళు అక్కడ ఇవ్వచ్చు మాట అండి. సో అందుకే ఇది చదువుకుంటున్న వాళ్ళకి కూడా ఈ సర్వే అన్నది కంపల్సరీగా పేరు వచ్చిన వాళ్ళు చేయించుకోవాలన్నమాట అండి. మరి మీ పేరు వచ్చిందో లేదో మీరు తెలుసుకోవాలంటే కనుక ఇప్పుడైతే కనుక సర్వే కంప్లీట్ అవ్వకముందే మనకి లిస్ట్ అయితే కనుక ప్రిపేర్ చేస్తున్నారండి. అండ్ ఎవరు సర్వే చేయించుకోవాలి అన్న లిస్ట్ అయితే కనుక మన బయటకు వస్తుందండి. ఆ లిస్టు మీ సచివాలయం నుంచి మీ గ్రూప్లో మేబీ మీకు ఎవరికొకరు పంపించవచ్చు మాట, మీ గ్రూప్లో మీకు రావచ్చు మాట అండి. చాలా మంది అన్నారు మాకు అసలు ఏమీ జరగట్లేదు అని అంటున్నారు. అలాంటి వాళ్ళు దయచేసి మీరు వెళ్ళండి, వెళ్ళి ఒకసారి కనుక్కోండి. మనకి దగ్గరే కదండి సచివాలయాలు, దూరంగా లేవు కదా. ఒకసారి వెళ్ళి మన అవసరం మనం వెళ్ళి కనుక్కోవడం తప్పులేదు కదండి. మేము కూడా వెళ్ళామండి, మా ఇంట్లో వాళ్ళు వెళ్తే వాళ్ళు అడిగారు మీకు ఫోన్ వచ్చిందని అడిగారు. మాకు ఫోన్ రాలేదండి అని చెప్పామన్నమాట. సో ఫోన్ రాలేదా అడిగితే మరి మీకు ఎలా తెలిసిందా? లేదండి మా పక్క వాళ్ళు సర్వేకి వస్తే వాళ్ళు చూసారట పేర్లు పేర్లు చూసి మాకు చెప్పారండి, అందుకే మేము వచ్చామండి అని చెప్తే ఓకే అయితే అనేసి వాళ్ళు క్లస్టర్ ఓపెన్ చేసి క్లస్టర్లో మా పేర్లు ఉన్నాయో లేవో చెక్ చేసుకొని మా పేర్లు చదివారన్నమాట అండి. సో మేము వెళ్ళిన వాళ్ళందరివి ఉన్నాయన్నమాట. సో అలా అన్నమాట. అంటే మేబీ ఏంటంటే ఇప్పుడు సచివాలయంలోని సిబ్బంది మారారు కదండి, ట్రాన్స్ఫర్స్ అయ్యాయన్నమాట. సో దానివల్ల వాళ్ళు మేబీ ఇన్ఫార్మ్ చేయడంలో లేట్ అవ్వచ్చేమో, కానీ కంపల్సరీ ఇన్ఫార్మ్ అయితే చేస్తారు. మేబీ కాల్స్ చేస్తున్నారటండి. కాల్స్ చేస్తూ అంటే కాల్స్ చేసి వాళ్ళు అక్కడ రప్పించి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది చేస్తున్నారు అనమాట అండి. సో కంగారు పడకండి, లేదు మాకు ఇప్పటివరకు ఎలాంటిది రాలేదు, లేదు మాకు ఇప్పటివరకు ఎలాంటి రాలేదని ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ వెళ్ళి చేయించుకోండి, తప్పులేదు అనమాట. అయితే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాల్స్ అయితే అందరికీ చేస్తున్నారటండి. మా ఏరియాలో చాలా మందికి కాల్స్ చేశారన్నమాట అండి. సో ఇది పరిస్థితి అనమాట. సో మరి దీనికి జాబు ఏముంటుంది అంటే కనుక మీ క్వాలిఫికేషన్ బట్టి ఉంటుందండి. అందుకే చాలా మందికి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా కంప్యూటర్స్ ఏమైనా నేర్చుకోవాలనుకుంటే కంపల్సరీ బేసిక్స్ అనేవి నేర్చుకుని ఉండండి అని అంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ నాలెడ్జ్ మీదే ఉంటాయి కదండి. సో అందుకే కంప్యూటర్స్ ఎవరైతే అంటే పూర్తిగా నాలెడ్జ్ లేదు, మేము ఇలా హౌస్ వైఫ్స్ అలా అనుకున్న వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు కొంత నేర్చుకోవడంలో తప్పులేదు అనమాట అండి. సో మరి శాలరీ ఎంత వస్తుంది అంటే కనుక ఈ శాలరీ అనేది ఎవరు డిసైడ్ చేస్తారండి? మనకి ఏ కంపెనీలో జాబ్ వస్తే మన స్కిల్స్ని బట్టి, మన ఎగ్జామ్ రాసిన దాన్ని బట్టి కంపెనీస్ డిసైడ్ చేస్తాయి తప్ప ఇది నేను మీరు డిసైడ్ చేసేది కాదండి. మీ స్కిల్స్ని బట్టి వాళ్ళు మీరు దేనికి మీరు దేనికైతే సెలెక్ట్ అవుతారో దానికి సంబంధించిన మినిమం బేసిక్ అనేది అక్కడ ఉంటుందన్నమాట అండి. దాన్ని బట్టి మీకు అప్పుడు తెలుస్తుంది, ఇప్పటివరకు ఎవ్వరికీ తెలియదు అనమాట. దీని నెక్స్ట్ ప్రాసెస్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ ఉంటుందని అంటున్నారు. ఎగ్జామ్ అంటే ఏం లేదండి, మీకు జనరల్ అవేర్నెస్ గురించి, జనరల్ కంప్యూటర్ నాలెడ్జ్ గురించి సంబంధించి ఉంటుందండి. ఎందుకంటే కొన్ని చోట్ల జరిగే లాస్ట్ టైం ఎగ్జామ్స్ మాట, దానిని బేస్ చేసుకుని నేను చెప్తున్నాను, కానీ ఇదే ఉంటుందని కూడా నాకు ఖచ్చితంగా తెలియదు అనమాట. ఎందుకంటే మాకు కూడా ఏ ఎగ్జామ్ జరగలేదు. దీని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అని నేను అడిగితే నెక్స్ట్ అన్నది మీకు తెలుస్తుందండి, మీ మొబైల్లో మెసేజ్ కానీ లేకపోతే మేము ఇన్ఫార్మ్ చేయడం కానీ ఏదైనా చేస్తామని చెప్పారు, అంతవరకే మాట అండి. వాళ్ళు కూడా నెక్స్ట్ ఏంటన్నది తెలియదు మాట అండి. సో అందుకే ఎవరు కూడా ఇది ఫస్ట్ టైం జరుగుతుంది కదండి, ఇది నెక్స్ట్ ఇయర్ ఒక ఒక గ్రూప్ సెలెక్ట్ అయిపోయి జాబ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మనకి ఏంటి అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. అసలు ఏమీ తెలియదు కదండి, స్టార్టింగ్ కదా. సో దాన్ని ఏంటంటే మేము కూడా జస్ట్ ఇన్ఫర్మేషన్ని కొన్ని వాటి ద్వారా కలెక్ట్ చేసి మీకు చెప్తున్నమాట. అవేర్నెస్ కోసం మేము ఇస్తున్న ఇన్ఫర్మేషన్ తప్ప మీకు ఇది జీవో రాలేదు మీరు ఎలా చెప్పేస్తున్నారు అని చాలామంది అడుగుతున్నారండి. జీవో గురించి కాదండి, కొంతమందికి తెలియక ఇబ్బంది పడతారు కదా అని కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడానికే మేము ఇది చెప్తున్నాం తప్ప మా వ్యూస్ కోసం దానికోసం కాదండి. అంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, కొన్ని చాలా మంది ఉన్నారు కదండి. అలాంటి వాళ్ళకి జస్ట్ అవేర్నెస్ కోసమే నేను చెప్తున్నాను అనమాట అండి. అంటే ఇలా ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా, ఓహో నెక్స్ట్ మేడం ఇలాగ అన్నారు కదా, సో ఓకే కంప్యూటర్ మీద కానీ దేని మీద నాలెడ్జ్ పెంచుకోవచ్చు కదా. నేను చెప్పింది ఏం తప్పులేదు కదండి. కంప్యూటర్స్ తెలుసుకోండి, కంప్యూటర్స్ బేసిక్ నాలెడ్జ్ తెలుసుకోండి అని అంటున్నాను, దానివల్ల తప్పులేదు కదండి. అలాగే ఎగ్జామ్ ఉంటుందేమో, ఎందుకంటే జనరల్ అవేర్నెస్ మీద కంప్యూటర్ బేసిక్స్ మీద చాలామంది ఆ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కొంత ఆ పేపర్ ఇచ్చినప్పుడు కొంత అవగాహన వస్తుంది కదండి, ఏమో కొంత ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది కదా కొంతమందికి, ఆ ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను అనమాట అండి. సో మరి శాలరీ కూడా ఇది మాట అండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి సర్వే చేయించాను కనుక మాకు నెక్స్ట్ ప్రాసెస్ ఏమైనా వస్తే మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంత ఒక్క లైక్ ఇచ్చారనుకోండి నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది, నేను కొన్ని వీడియోస్ మీ ముందుకి తీసుకురాగలుగుతాను అనమాట.